మా ఓటు వేసిందని ఫలితం దక్కిందండి.
అంటారు ఇది
ఆయన ఏం చెప్పినా మన ఆయన రుణం తీర్చుకోలేమండి. ఇలాంటి నాయకులు మళ్ళీ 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 ఉండాలని కోరుకుంటున్నారండి.
పవన్ కళ్యాణ్.
కన్నా రిపోర్ట్స్. నేను మీ బొజ్జ రాంప్రసాద్. ఈ రోజు మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. ఇది పిఠాపురం రూరల్ అండి. ఈ పక్కదంతా కూడా పిఠాపురం రూరల్. మనం ఇటు చూసుకుంటే హైవే ఉంది, ఎన్హెచ్ టూ సిక్స్టీన్ హైవే ఉంది. అది దాటితే టౌన్ అనమాట, పిఠాపురం టౌన్. ఈ హైవే దాటితే పిఠాపురం రూరల్. పిఠాపురం రూరల్కి సంబంధించి నరసింగపురం, గోకివాడ, అలానే జములపల్లి, జగపతిరాజపురం, కొత్తూరు జంక్షన్ వరకు కూడా ఈ రోడ్డు కనెక్ట్ అయి ఉందండి. ఈ రోడ్డు వచ్చేసి తొమ్మిది కిలోమీటర్ తొమ్మిది పాయింట్ ఇరవై ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు అండి. ఇది రోడ్డు ఏదైతే ఉందో ప్రజారాజ్యం టైంలో ఒక రోజు రోడ్డు వేయడం జరిగిందంట ప్రజారాజ్యం టైంలో స్టార్టింగ్లోనే. తర్వాత గవర్నమెంట్ ఏది కూడా దీన్ని చేయడం జరగలేదు. ఏదో నా మాత్రంగా గోతులు ఉంటే పూడ్చడం అలాంటివి జరిగాయి. గతంలో ఏదైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉందో దిగేసి టైంలో మేము ఏదో చేసాం, ఏదో చూపించాలనే ఉద్దేశంతో చూపించడం అయితే జరిగారు. ఒక రోడ్డుకి అయితే ప్రపోజల్ తీసుకొచ్చారు. దాన్ని కూడా అంత నాలుగు కోట్ల పది లక్షల రూపాయలతో ఒక రోడ్డు ప్రపోజల్ పెట్టారు. ఆ రోడ్డు ప్రపోజల్ ఓకే అయింది, కాంట్రాక్టర్లు వచ్చారు, వర్క్ చేయడం కూడా స్టార్ట్ చేయడానికి సిద్ధపడ్డారట. కానీ ఆ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఎటువంటి బిల్లు వేయలేదంటే, అందుకని అర్ధాంతరంగా రోడ్లు ఆపేశారనమాట. కానీ ప్రజెంట్ వచ్చిన కూటమి గవర్నమెంట్, అలానే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు రాగానే ఆ బిల్లులు కూడా ఏదైతే వాళ్ళకి పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఆ బిల్లును కూడా వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగిందంట. వెంటనే మళ్ళీ ఆ రోడ్డును కూడా రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. ఎక్కడికైతే వదిలేశారో అక్కడి నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేశారు. ఏదైతే తొమ్మిది పాయింట్ ఇరవై ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు, అదే కాకుండా అందులో నాలుగు పాయింట్ నాలుగు పాయింట్ రెండు ఎనిమిది కిలోమీటర్ల రోడ్డుని వేసేసారు గతంలో. మళ్ళీ ఇప్పుడు దానికి బిల్లు వేసి నెక్స్ట్ రిమైనింగ్ ఏదైతే ఉందో ఐదు కిలోమీటర్ల రోడ్డుని ఇప్పుడు పూర్తి చేస్తున్నారు కూటమి గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారి ద్వారా. సో ఆ రోడ్డు ఏ విధంగా వేస్తున్నారు, ఎంతవరకు వేస్తున్నారు, ఎన్ని ఊళ్ళకి అది ఉపయోగం ఉందని చెప్పేసి వాళ్ళని అడిగి తిరిగే ప్రయత్నం చేద్దాం. ప్లస్ ఆ వర్క్ జరిగేదాన్ని కూడా క్లియర్గా మనం ఈ విజువల్స్ ద్వారా చూపిద్దాం ప్రజలకు. రండి. ఈ రోజు.